నమస్తే. తెలంగాణ ఉద్యమానికి సంబంధించి నీళ్లు నిధులు నియామకాలు అనే ట్యాగ్ లైన్ అందరికీ తెలుసు, తెలంగాణ సమాజంలో అందరికీ తెలుసు ఇది. అయితే చాలామంది పదే పదే ఈ నీళ్లు నిధులు నియామకాలు అనే దాని యొక్క స్ఫూర్తి రేవంత్ రెడ్డికి తెలియదు, రేవంత్ రెడ్డికి అర్థం కాదు అంటుంటారు. కానీ రేవంత్ రెడ్డికి చాలా బాగా అర్థమవుతుంది. నీళ్లు నిధులు నియామకాలు కూడా revanth reddy ట్యాగ్ లైనే. ఏంటంటే నీళ్లు చంద్రబాబుకు, నిధులు రాహుల్ గాంధీకి, నియామకాలు ఆంధ్ర లాబీకి. ఇది revanth reddy మద్దతుదారులు, revanth reddy అభిమానులు, revanth reddy అనుయాయులు అందరూ కూడా ఎప్పుడైనా బీఆర్ఎస్ వాళ్ళు జై తెలంగాణ, నీళ్లు నిధులు నియామకాలు kcr అంటే మీరు కూడా గర్వంగా చెప్పుకోవచ్చు, అయ్యి revanth reddy కూడా నీళ్లు నిధులు నియామకాలు అని. నీళ్లు మళ్ళీ రిపీట్ చేస్తాం, నీళ్లు చంద్రబాబుకు, నిధులు రాహుల్ గాంధీకి, నియామకాలు ఆంధ్రోలకు. అది ఈరోజు నడుస్తూ ఉన్నది. ఈ నీళ్లకు సంబంధించి తాజాగా బనకచర్ల వివాదం. ఈ బనకచర్ల ప్రాజెక్టు సాధ్యం కాదు, బనకచర్ల అవసరం లేదు, బనకచర్లకి అనుమతులు ఇవ్వము అనేది మనము మనకు తేటతెల్లమైపోయింది. బనకచర్లకి పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వలేము అని నిపుణుల కమిటీ స్పష్టంగా చెప్పేసింది. ఈ ప్రాజెక్టు మీద చాలా అభ్యంతరాలు వచ్చినాయి. అనుమతులు కావాలంటే గోదావరి వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ ఆ తీర్పును పరిశీలించాల్సి ఉంది అని కమిటీ అభిప్రాయపడింది. ఇది గోదావరి ట్రిబ్యునల్ నైన్టీన్ ఎయిటీ తీర్పుకి ఇది విరుద్ధము. దీంట్లో ఒడిశా, ఛత్తీస్గఢ్ ముంపు సమస్య, న్యాయపరమైన వ్యవహారాలు ఉన్నాయి అని చెప్పింది. చాలా క్లియర్గా అనుమతులు ఇవ్వలేము అని చెప్పిన తర్వాత నిపుణుల కమిటీ చెప్పింది, కేంద్ర పర్యావరణ నిపుణుల కమిటీ చెప్పింది, అంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ప్రాజెక్టు సాధ్యం కాదు అని చాలా క్లియర్గా ఇండికేషన్ ఇచ్చేసింది ఏపీ గవర్నమెంట్కి. కానీ బీజేపీ నాయకులు డికే అరుణ గారు ఆమె బనకచర్లతో తెలంగాణకు నష్టం లేదు అని అంటున్నారు. ఆమె దురదృష్టకరం ఏంటంటే డికే అరుణ గారు ఎంపీ, బీజేపీ ఎంపీ, అంటే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం అరుణ గారు మీదే, కేంద్ర ప్రభుత్వం ఇది సాధ్యం కాదని చెప్పేసింది. న్యాయపరమైన అంశాలు దాంట్లో ఉన్నాయి, ముంపు సమస్యలు ఉన్నాయి, గోదావరి ట్రిబ్యునల్ తీర్పు నైన్టీన్ ఎయిటీ తీర్పుకు విరుద్ధమని కూడా చెప్పింది. సాధ్యం కాదు అంటే అరుణ గారేమో తెలియకపోతే తెలియనట్టుండాల, స్టడీ చేయాలా, అధ్యయనం చేయాలా. మీరు ఏం పని చేస్తారు ఎంపీలు? ఊరికే మైక్ పెడితే ఏదో ఒకటి నోటికొచ్చింది మాట్లాడేనా మీ పని? విషయాలు తెలుసుకోవద్దా? పా ఎంపీ అంటే ఎంత పెద్ద బాధ్యత, ఒక దేశాన్ని నడిపించే, దేశానికి అవసరమైన చట్టాలు చేసే పార్లమెంటు సభ్యులకి చాలా గురుతరమైన బాధ్యత ఉంటుంది. ఏది పడితే అడ్డదొడ్డంగా మాట్లాడితే నడవదు అరుణ గారు. ఒకటి, మీరు కేంద్రం I mean B J P M P. రెండు, మీరు పాలమూరు బిడ్డ. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు గురించి మీరు ఎప్పుడైనా మాట్లాడతారేమో చూద్దామనుంటే ఎప్పుడు మాట్లాడరు. అదే పాలమూరు బిడ్డ ఆయన revanth reddy గారు నల్లమల ఎక్కడుందో తెలియదు, బేసిన్లు ఎక్కడున్నాయో తెలియదు, దేవాదుల ఏ బేసిన్లో వస్తుందో తెలియదు. మీరందరూ బీజేపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు మిలాఖత్ అయి kcr రాసి చేసిండు మూడు వేల టీఎంసీలు అని మీరు అబద్ధాలు చెప్తున్నారు. kcr గారు నదీ మార్గం గుండా నీళ్లు తీసుకొస్తే తెలంగాణలోని ప్రాజెక్టులకి నీళ్లు అందుతాయి అన్న ఉద్దేశంతో kcr గారు ఆ రోజు నీళ్లు ఇవ్వడానికి మేము సిద్ధం. ఎందుకంటే రాయలసీమకు కూడా వాళ్ళు కూడా పొలాలుకి కడుపు నిండా నీళ్ళు అందాలి, తాగే నీళ్ళు అందాలి అన్న ఒక ఒక విశ్వమానవుడిగా ఆయన మాట్లాడిండు. revanth reddy గారేమో చంద్రబాబు నాయుడు ఎన్ఓసి ఇవ్వాలి మాకు, ఎన్ఓసి ఇస్తే కృష్ణాలో ఐదు వందల టీఎంసీలు, గోదావరిలో పదిహేను వెయ్యి టీఎంసీలు ఇస్తే ఎన్ఓసి ఇస్తే సరిపోతుంది. ఈ భాష ఏంది, ఎన్ఓసి ఏంది? చంద్రబాబు నాయుడు ఎవరు ఎన్ఓసి ఎనికే? ఆయన ఏమైనా అపెక్స్ కౌన్సిలా? ఆయన ఏమైనా రివర్ మేనేజ్మెంట్ బోర్డా? ఆయన కేంద్ర జల సంఘమా? ఎవరు ఆయన? ఆయన ఎన్ఓసి ఇచ్చుడేంది, ఆయన ఇచ్చుడేంది, నువ్వు తీసుకున్నాడేంది? అక్కడికి పంతొమ్మిది వందల యాభై మూడు టీఎంసీలు గోదావరి జలాలు మాకు రావాలి అని kcr గారు అడిగిండ్రు. తొమ్మిది వందల అరవై మూడు టీఎంసీలు కృష్ణా జలాలు రావాలి అని kcr గారు అడిగిండ్రు. మీరు దాంట్లో సగం అడుగుతున్నారు, పైగా kcr మీద నిందలేస్తున్నారు. ఇంకా బీజేపీ వాళ్ళ కిందాక అరుణ గారు లాగానే ఎంపీ ధర్మపురి అరవింద్, ఆయన జనకచర్ల అంటాడు. ఆ ప్రాజెక్ట్ పేరు కూడా తెలియదు ఆయనకి. నాకు నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తుంది, బీజేపీ ఎంపీలు పర్టికులర్లీ ఫ్రమ్ తెలంగాణ ఎందుకింత భావదారిద్ర్యంలో ఉంటారు? అది భావదారిద్ర్యమా లేకపోతే మిమ్మల్ని అట్లా ట్రైన్ చేస్తారా? ఎందుకు తెలంగాణకు వ్యతిరేకంగా ఉంటారు? ఈరోజు రెండు జాతీయ పార్టీలు కాంగ్రెస్ బీజేపీ కలిసి పదే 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 చెప్పిన అబద్ధాలు చెప్తూ తెలంగాణకు సంబంధించిన నీటి హక్కులని కాలరాస్తూ రేవంత్ రెడ్డికి వత్తాసు పలుకుతూ బీజేపీ నాయకులు తెలంగాణకు తీవ్రమైన నష్టం చేస్తున్నారు. నష్టం లేదు అంటారు. Harish Rao గారు చాలా స్పష్టంగా గణాంక సహితంగా బనకచర్లకు మరణశాసనం రాసిందే కాంగ్రెస్ ప్రభుత్వం అని క్లియర్గా విత్ డేటా విత్ డేట్స్ చాలా స్పష్టంగా చెప్పిండ్రు. నేను తెలంగాణ సమాజానికి ఏం విజ్ఞప్తి చేస్తున్నా అంటే, ఈ చెప్పింది Harish Rao లేదా ఇంకొకరా అనేది కూడా పట్టించుకోకండి, వాస్తవాలు తెలుసుకోండి. మన నీటి వాటా మనకు రాకుండా ఎట్లా దోపిడీకి పాల్పడుతున్నారు, ఈ దోపిడీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న దోపిడీకి తెలంగాణ ప్రభుత్వం ఎట్లా సహకరిస్తున్నది? వీళ్ళు రెండు పనులు చేస్తున్నారు మీరు గమనిస్తే. ఒకటి, అబద్ధాలు చెప్తున్నారు, మొత్తం kcr పాపం అంటున్నారు. రెండు, నిజాలు చెప్పకుండా ఉండేందుకు ఏమైనా స్పెషల్ ట్రైనింగ్ జరుగుతున్నదా గాంధీ భవన్లో సునీల్ కనుగోలు నాయ నేతృత్వంలో అన్నంత అనుమానం వచ్చేంతగా వీళ్ళు చాలా ట్రైన్డ్ ప్రొఫెషనల్స్ లాగా అబద్ధాలు చెప్తున్నారు. రెండు, మేము ప్రిపేర్ అయ్యి రాలేదు అంటున్నారు. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు కేంద్ర జల సంఘాలని కలుస్తూ, మంత్రిత్వ శాఖలను కలుస్తూ, అనుమతుల కోసం ట్రై చేస్తూ, ఆడ బనకచర్ల కోసం ఒక సెపరేట్ కార్పొరేషన్ పెడుతూ అక్కడ నిర్ణయాలు తీసేసుకుంటుంటే మేము ఇంకా అధ్యయనం చేస్తున్నాం అధ్యయనం చేస్తున్నాం అంటున్నారు. revanth reddy గారు మొన్న ఛాలెంజ్ చేసినారు, నీటిపారుదల మీద మొత్తం వనరుల మీద చర్చ పెడదాం అసెంబ్లీకి రా kcr అని. I really wish as a Telanganite that happens in the assembly. అసెంబ్లీలో కూర్చుని మాట్లాడితే తేట తెల్లమైతే revanth reddy ఎంత డోళ్ళ మాటలు చెప్తున్నాడు.